హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. మన దేశానికి ఆర్థిక రాజధానిగా పిలువబడే ముంబై నగరానికి జీవనాడిగా లోకల్ ట్రైన్లను అభివర్ణిస్తూ ఉంటారు. లోకల్ రైళ్లు లేకపోతే ముంబై నగరాన్ని ఊహించలేము. ముంబైలో జరిగే ప్రజా రవాణా ఈ లోకల్ రైళ్ల ద్వారా ముఖ్యంగా రోజు రోజుకి ప్రయాణం ప్రాణాంతకంగా మారుతోందని ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే కనీసం రోజుకు ఏడు మంది చనిపోవడం చూస్తుంటే వారి ప్రయాణం ఎంత ప్రమాదకరంగా, ఎంత ఆందోళనకరంగా, ఎంత భయానకంగా ఉందో మనం ఊహించుకోవచ్చు. ఓసారి ముంబై లోకల్ రైళ్ల ప్రస్థానము ఎలా మొదలైందో తెలుసుకుందాం. మొదటి రైలు పద్దెనిమిది వందల అరవై ఏడులో నాటి బొంబాయిలో బరోడా మరియు సెంట్రల్ ఇండియా రైల్వే ద్వారా మొట్టమొదటి సబర్బన్ రైలు ప్రారంభించబడింది. ఇది చర్చ్ గేట్ నుంచి మొదలయ్యేది. అలాగే మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు మొదటి ఈఎంయు అంటే ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్స్ అప్పటి బాంబే విటి విక్టోరియా టెర్మినస్, నేటి ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ ముంబై నుంచి ఇప్పటి కుర్లా ద్వారా హార్బర్ లైన్ ద్వారా నాలుగు కార్లతో మొదటి ఈఎంయు రైలు నడిచింది. ఇది భారతీయ రైల్వేలో మొదటిది. అంటే సెంట్రల్ రైల్వేలో దాదాపు వంద సంవత్సరాలు ఈ ఏడాదితో పూర్తి చేసుకున్నట్టు లెక్క. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అంటే నాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మొదలుపెట్టిన రైల్వే ఈఎంయు తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జనవరి ఐదో తారీఖున పశ్చిమ లైన్లో కూడా, వెస్ట్రన్ లైన్లో కూడా మొదటి ఈఎంయు రైలుని ప్రవేశపెట్టింది. అది కొలాబా నుండి బోరువాలి వరకు ప్రారంభించబడిన రైలు. పశ్చిమ రైలు రోజు పదమూడు వందల తొంభై నాలుగు రైళ్ల ద్వారా ముప్పై తొమ్మిది లక్షల మందిని రోజు గమ్యస్థానాలకు చేర్చుతోంది. పశ్చిమ రైల్వేల ద్వారా ప్రతిరోజు పదమూడు వందల తొంభై నాలుగు రైళ్లను నడుపుతూ ముప్పై ఐదు లక్షల మందిని తమ గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి. అలాగే సెంట్రల్ రైల్వేలు పద్దెనిమిది వందల పది రైళ్లను నడుపుతూ దాదాపు నలభై లక్షల మంది ప్రయాణికుల్ని రోజు తమ గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి. మొత్తంగా చూస్తే ముంబై సబర్బన్ రైలు, లోకల్ రైళ్లు కలిపి దాదాపు రోజు డెబ్బై ఐదు లక్షల మంది ప్రయాణికుల్ని తమ గమ్యస్థానాలకు చేర్చుతుంది. ఇది ఒక దేశ జనాభాతో సమానం. ఉదాహరణగా చెప్పాలంటే ఒక హాంకాంగ్, ఆ దేశ జనాభాతో సమానంగా డెబ్బై ఐదు లక్షల మంది రోజు ముంబై నగరంలో సబర్బన్ రైళ్ల ద్వారా, లోకల్ రైళ్ల ద్వారా ప్రయాణిస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన విషయం, ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయంగా చెప్పవచ్చు. ఇక ముంబై రైళ్లని అంటే కిక్కిరిసిపోయిన ఆ రైళ్లని మనము వార్తల్లోనో లేకపోతే పేపర్లోనో లేకపోతే డైరెక్ట్గా కళ్ళతో చూసినప్పుడే ఒక రకమైన వణుకు కలిగిస్తుంది. ఇక నిజంగా ఆ రైళ్లలో ప్రయాణించాల్సి వస్తే ఆ రైళ్లలో దిగేలోపు ఎక్కే ప్రయాణికులు తోసుకుంటూ రావడం, దిగడానికి అడుగు కూడా చోటు లేకోకుండా ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉండంగా ప్లాట్ఫామ్ మధ్యలో ఇరుక్కుపోయే వాళ్ళు, వేలాడుతూ వెళ్ళే వాళ్ళు, మధ్యలో చేయి జారి ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు, పట్టాల మీద పడిపోయే వాళ్ళు, ఇక రైలు ప్లాట్ఫామ్ మీదకి వచ్చేలోపు దిగాల్సిన ప్రయాణికులు దిగేలోపు ఎక్కేవాళ్ళు ఎక్కడం, తోసుకుంటూ ఎక్కడము, లాగేస్తూ ఎక్కడము జరుగుతూనే ఉంటాయి. ఆ తోపులాటలో ఒకవేళ రైలు కదిలితే అలాగే వేగంగా వెళ్ళే రైలుని వేలాడుతూ వెళ్ళడము, ఎక్కడో చోట చెయ్యి పట్టు వదిలితే పట్టాల మీద పడిపోవడము, ఛిద్రమైపోవడము, లేదా ప్రయాణికుల మధ్య ఒత్తిడికి లోనయ్యి కింద పడిపోవడం. అది కాకపోతే ఆ ఎదురెదురుగా వస్తున్న రైళ్ల మధ్య ఇరు ప్రయాణికులు గ్యాప్ లేకపోవడం వల్ల ఒకరినొకరు రాసుకుంటూ వెళ్ళడం వల్ల కూడా ఆ వేగానికి కూడా జారి పడిపోయిన ఘటనలు ఎన్నో. అంతిమంగా ముంబై లోకల్ రైళ్లలో తోసుకుంటూ ఎక్కే సమయం నుంచి తోసుకుంటూ దిగే సమయం వరకు ఆ ప్రహాసనం మొత్తం ఒక భయానక దృశ్యం. రోజు ఇంటి నుండి డ్యూటీకి వెళ్లే వాళ్ళు లేదా వివిధ పనుల మీద లోకల్ రైళ్లు ఎక్కే వాళ్ళు తిరిగి వారి పనిని ముగించుకొని అదే రైలులో ఇంటికి చేరితే వారి జీవితంలో ఒక రోజు కలిసి వచ్చినట్టుగా భావిస్తారు. లోకల్ రైళ్లలో డోర్ల దగ్గర వేలాడుతూ ప్రయాణించడం అనేది అత్యంత సర్వసాధారణమైన విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎవరు ఎక్కడ ఎలా దేనికి పడిపోయి చనిపోతారో కూడా తెలియదని ఇదొక సర్వసాధారణమైన విషయం అని కూడా లోకల్ రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులు చెబుతూ ఉంటారు. ఇకపోతే ఇటీవల ముంబ్రా రైల్వే స్టేషన్ సమీపంలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ఎదురెదురుగా వస్తున్న రెండు లోకల్ రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు జారిపడి మరణించడం జరిగింది. నలుగురు చనిపోగా తొమ్మిది మంది గాయపడడం జరిగింది. కల్వా, ముంబ్రా అనే ఈ రైలు స్టేషన్ల మధ్య ఎక్కువగా వంపు తిరిగి ఉండడం వల్ల, చాలా షార్ప్ వంపు ఉండడం వల్ల, పైగా ఆ రెండు పట్టాల మధ్య గ్యాప్ కూడా తక్కువగా ఉండడం వల్ల, రెండు వైపులా ప్రయాణికులు వేలాడుతూ ఉండడం వల్ల, ఆ రెండు రైళ్లు చాలా దగ్గరగా వెళ్ళడం వల్ల ప్రయాణికులు ఒకరికొకరు రాసుకుంటూ వెళ్ళి తరచూ ఈ స్టేషన్ల మధ్య ప్రమాదానికి గురవుతున్నారనే విషయము చాలామందికి తెలిసే ఉంటుంది. అందువల్లే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని కూడా ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎప్పట్లాగానే రైల్వే శాఖ ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించడం జరిగింది. అయితే రోజువారీ జరిగే ఈ లోకల్ రైళ్ల ప్రమాదాలలో ఎక్కువగా కళ్యాణ్, థానే, వసాయి, బోరువాలి ఈ నాలుగు స్టేషన్ల మధ్య ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నట్టు రైల్వే లెక్కలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది చనిపోగా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల తొంభై మంది చనిపోయినట్టు రైల్వే లెక్కలు చెబుతున్నాయి. అయితే రోజు ఇంతమంది చనిపోవడం ప్రయాణికుల భద్రతపై ఇటీవల బొంబాయి హైకోర్టులో పిటిషన్ వేయగా నిర్ఘాంతపోయే వాస్తవాలు అలాగే దీనికి సంబంధించిన అన్ని వివరాలు తమ ముందు ఉంచాలని హైకోర్టు ఆదేశించడం జరిగింది. దీనిపై హైకోర్టు చాలా తీవ్రంగా స్పందిస్తూ మొత్తం విచారణని మేము స్వయంగా పర్యవేక్షిస్తామని కూడా తెలియజేయడం ఈ లోకల్ రైళ్లలో జరిగే మరణాల తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. గత ఇరవై ఏళ్లలో ఒక షాకింగ్ వార్త మనం ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గత ఇరవై ఏళ్లలో ముంబై సబర్బన్ రీజన్ ప్రాంతంలో జరిగిన మరణాల సంఖ్య యాభై రెండు వేల మూడు వందల మంది అంటూ రైల్వే శాఖ హైకోర్టుకి ఇచ్చిన లెక్కలు చూస్తే నిజంగా యాభై రెండు వేల మూడు వందల మంది అకారణంగా అన్యాయంగా రైళ్లు ప్రయాణంలో, అది కూడా లోకల్ రైళ్లలో ఇంత సంఖ్యలో చనిపోయారా అని మనం నిజంగా చాలా ఆశ్చర్యపోతాం. యాభై రెండు వేల మూడు వందల మంది అనేది చిన్న విషయమా? దీనికి బాధ్యులు ఎవరు? ఎవరిని బాధ్యులుగా చేయాలి? రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పశ్చిమ రైల్వేకి సంబంధించిన ప్రమాదాల్లో ఇరవై మూడు వేల మందికి పైగా మరణించారని, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య సెంట్రల్ రైల్వే విభాగానికి చెందిన రైల్వేలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల మంది ప్రయాణికులు చనిపోయారని రైల్వే శాఖ లెక్కలు హైకోర్టుకు తెలియజేయడం జరిగింది. అంటే సగటున రోజుకు ఏడు మంది ప్రయాణికులు లోకల్ రైళ్ల ద్వారా చనిపోతున్నట్టు ఒక అంచనా. గత పదకొండు సంవత్సరాలలో రైల్వే ట్రాక్ దాటుతూ పదహారు వేల ఎనభై ఏడు మంది చనిపోగా మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది గాయపడడం జరిగింది. అయితే ప్రమాదాలకు గల కారణాలు ఒకసారి విశ్లేషిస్తే ఎలా ప్రమాదాలు జరుగుతున్నాయి? మొదటిది, రైల్వే ట్రాక్లకు దగ్గరగా స్లమ్ ఏరియాస్ అంటే మురికివాడలు చాలా దగ్గరగా ఉండడం ఒక ప్రమాదానికి కారణంగా, కొందరు రైల్వే స్తంభాలకు ఢీకొట్టి చనిపోవడము అంటే వేలాడుతూ వెళ్ళడం వల్ల, ఇందాక చెప్పినట్టు రైలు ఎక్కుతున్నప్పుడు దిగుతున్నప్పుడు తోపులాటల్లో జారి కింద పడి ప్లాట్ఫామ్కి ట్రాక్కి మధ్య ఇరుక్కుపోయి చనిపోయేవారు, కొందరు విద్యుత్ తీగలు తగిలి చనిపోయేవారు, మరికొందరు ట్రాక్ మీద పడి చనిపోయేవారు. ఈ సమస్య, ఈ ప్రమాదాలను ఎలా నివారించాలి, ఎలా పరిష్కరించాలని రైల్వే శాఖ ఆలోచిస్తోంది. ముఖ్యంగా ప్రయాణికుల నుంచి కూడా చాలా తీవ్రమైన విమర్శలు రైల్వే శాఖ ఎదుర్కొంటోంది. ముఖ్యంగా ప్రయాణికులు చెబుతున్న విషయాలు ఏంటంటే, సబర్బన్ రైళ్లు, లోకల్ రైళ్లకు సంబంధించి సంఖ్యను పెంచలేకపోవడం, ప్లాట్ఫామ్లు సరిగ్గా సమయానికి లోకల్ రైళ్లకు లేకపోవడం, ముఖ్యంగా సమయ పాలన లేకపోవడము, ఒక రైలు వెళ్ళిన తర్వాత ఇంకొక రైలు ఇచ్చే కనెక్టివిటీ మధ్యలో గ్యాప్స్ కావచ్చు, అలాగే డెస్టినేషన్ పాయింట్ ఇచ్చే పాయింట్కు సంబంధించి ప్రయాణికులకు సరైన సమాచారాన్ని ఇవ్వకపోవడం కూడా కారణాలుగా చెప్పవచ్చు. ఇకపోతే ప్రయాణికులు తరచూ జారిపడుతున్న ఘటనలకు సంబంధించి రైల్వే శాఖ అలాగే మహారాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణంగా చర్యలు చేపట్టింది. ఈ యొక్క ప్రమాదాలకు నివారించడానికి తమ వంతు కార్యాచరణ ఇప్పటికే మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా వేలాడే ప్రయాణికులను అరికట్టేందుకు ఆటోమేటెడ్ డోర్స్ను తీసుకురావాలని నిర్ణయించింది. ఇప్పటికే ఏసీ కోచ్లకు సంబంధించి ఆటోమేటెడ్ డోర్స్ ఉండగా ఏసీలలో ఎక్కువ మంది ప్రయాణించలేరు, పైగా రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సాధారణ లోకల్ రైళ్లకు కూడా ఈ సిస్టమ్ను ఏర్పాటు చేయడం ద్వారా ఎక్కువ మంది ప్రయాణికుల ప్రాణాలను కాపాడవచ్చు అనేది ప్రాథమికంగా తీసుకుంటున్న నిర్ణయం. అలాగే రైళ్ల సంఖ్యను పెంచుతూ అలాగే రైళ్ల విస్తరణ అంటే ప్లాట్ఫామ్ల ట్రాక్ల సంఖ్యను పెంచాల్సిన అవసరం కూడా ఉందని, ఆరు లేన్లు వేస్తే తప్ప ముంబై నగరానికి సంబంధించి ప్రయాణికులను తట్టుకోవడం కష్టమని, అలాగే ముఖ్యంగా భద్రత విషయంలో ప్రయాణికులకు ఎలాగైతే సేఫ్టీ ఇవ్వాల్సిన ముఖ్యమైన బాధ్యత రైల్వేల మీద ఉంటుందో ఆ బాధ్యతను తప్పకుండా నెరవేర్చాలని కూడా ప్రయాణికులు కోరుతున్నారు. వచ్చే ఏడాది లోకల్ రైళ్లలో రెండు వందల ముప్పై ఎనిమిది ఏసీ కొత్త రైళ్లను ప్రారంభిస్తున్నట్టు ఇప్పటికే రైల్వే శాఖ ప్రకటించడం జరిగింది. అలాగే నాన్ ఏసీ రైళ్లను కూడా పెద్ద సంఖ్యలో ప్రారంభిస్తామని, ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టు వారికి తప్పకుండా మరిన్ని సర్వీసులు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అంతిమంగా లోకల్ రైళ్లు ముంబైలో ప్రయాణికులకు సకాలంలో సురక్షితమైన సేవలను ఇస్తూ గమ్యస్థానాలను క్షేమంగా చేర్చుతాయా, లేదా వారి ప్రాణాలకి భద్రత లేకుండా వారిని మరో ప్రమాదంలోకి తీసుకువెళ్తాయా అనేది కాలమే నిర్ణయించాలి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, నమస్తే.